Hello everyone, ఈరోజు వీడియోలో మీకు నేను catering style లో munakkada jeedipappu masala curry చేసి చూపించబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, మీ అందరికీ తెలిసిందే. సో ఒక్కసారి నేను చెప్పిన స్టైల్లో ట్రై చేసి చూడండి, మీకు ఇంకా నచ్చుతుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులోని ఒక వన్ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని ఇవి లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మీరు దాల్చిన చెక్క ఒక మీడియం సైజ్ది ఒకటి, ఒక మూడు యాలకులు, ఒక నాలుగైదు లవంగీలు వేసుకోవాలి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని ఇవి లో ఫ్లేమ్లో మంచిగా కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక్క రెండు నిమిషాలు పడుతుందండి అంతే. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత మీరు డ్రై కోకోనట్ పౌడర్ వేసుకోవాలి. ఎండు కొబ్బరి కూర అంటారు కదా, అదొక వన్ టేబుల్ స్పూన్, గసగసాలు ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకొని ఇవి కూడా లైట్గా ఒక అర నిమిషమే పడుతుందండి అంతే, లాస్ట్లో వేసుకోవాలన్నమాట. అర నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మిక్సీ జార్లో వేసుకొని చల్లగైన తర్వాతే మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండు తీసుకొని, ఆల్రెడీ నేను నీటిలో నానబెట్టుకుని ఉంచుకున్నాను, ఆ చింతపండు నీళ్ళతో పాటు చింతపండు వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా అన్నమాట. ఇప్పుడు రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోవాలి. మీరు కావాలంటే చాపర్లో వేసుకొని చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు, బట్ మిక్సీ జార్లో ఉంటే ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ చేసేసుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. మరీ మెత్తగా పేస్ట్ లాగా మాత్రం చేసుకోకండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పిడికెడు జీడిపప్పు తీసుకొని ఈ జీడిపప్పు లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఈ జీడిపప్పు అంతా తీసుకొని వేరొక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోని వన్ టీ స్పూన్ జీలకర్ర, మూడు నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకొని ఉంచుకున్నాం కదా ఉల్లిపాయల పేస్ట్, అదంతా వేసుకొని ఇది లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఈ ఉల్లిపాయ పేస్ట్ లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, గోల్డెన్ కలర్లో వచ్చేసింది కదా ఉల్లిపాయ పేస్ట్. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ వేసుకొని ఈ పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయిన వరకు ఒక థర్టీ సెకండ్స్ వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటా ప్యూరీ వేసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజువి రెండు టమాటోల్ని పేస్ట్ చేసుకొని వేసుకున్నాను. పేస్ట్ వేశాక కొంచెం పసుపు అలాగే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాను అనుకోండి టమాటోస్ తొందరగా కుక్ అయిపోతాయి అన్నమాట. అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం, మీరు కావాలంటే కారం కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక్క రెండు నిమిషాల పాటు ఈ మసాలాలంతా చక్కగా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. ఇలా మసాలాలంతా ఫ్రై అయిన తర్వాత మీరు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలన్నమాట.
ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, టమాటో పేస్ట్ చక్కగా కుక్ అయిపోయింది. ఆయిల్ ఇలా సపరేట్ కూడా ఏం చూసారా, అంతవరకు కుక్ అవ్వాలన్నమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ములంకాయలు యాడ్ చేసుకోవాలి. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు పెద్ద సైజు ములంకాయల్ని కట్ చేసుకొని తీసుకున్నానండి. ఈ ములంకాయలు వేసిన తర్వాత మనం జీడిపప్పు ఆల్రెడీ ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా, అది కూడా వేసుకొని ఈ మసాలాలోని ఒక ఐదు ఆరు నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. మసాలా అంతా ఈ ములంకాళ్ళకి బాగా పట్టిన వరకు కలుపుకోవాలి. మళ్ళీ మీరు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. మసాలాలంతా ఈ ములంకాళ్ళకి బాగా పట్టిందండి. ఇప్పుడు ఆల్రెడీ మనం పేస్ట్ చేసుకుని ఉంచుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా వేసుకొని ఒక్కసారి ఇదంతా బాగా కలిసినట్టు కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ మీరు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకొని ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పుతో వేసుకున్నాను. థిక్నెస్ చూడండి, మీకు గ్రేవీ కొంచెం మరీ థిక్గా కావాలంటే వాటర్ తక్కువ వేసుకోవచ్చు, గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలనుకుంటే వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. సో వాటర్ వేసాక ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఆరేడు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఏడు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, ఆయిల్ సపరేట్ అయింది కదా. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అలాగే ఉప్పు సరిపోయిందో లేదో కూడా చెక్ చేసుకోండి, సరిపోతే యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, రెడీ అయిపోయింది catering style munakkada jeedipappu masala curry. తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.